హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వంకాయ పల్లీ పొడితో ఫ్రై చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒక్కసారి పల్లీ పొడి వేసుకొని ఫ్రై చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఫిదా అయిపోతారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక కళాయి తీసుకున్నాను. అందులోనే మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే పోపు దినుసులు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు కూడా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలండి. నేను ఇక్కడ అర కేజీ వంకాయలను తీసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలండి. వంకాయలు అనేవి మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోని మనం ఒక పెద్ద సైజు మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఒక ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కూడా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు పల్లీ కారం తయారు చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే రెండు టీ స్పూన్ మూడు టీ స్పూన్ వరకు పల్లీలు నేను వేయించి తీసుకున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది వెల్లుల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఇవన్నీ నేను ముందే వేయించి పెట్టుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం పలుకులుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయండి. వంకాయలు ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వంకాయ పొడి, పల్లీ పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పల్లీ పొడిని మొత్తం వంకాయలకు పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మీరు ఎప్పుడు వంకాయలతో టమాటా కర్రీ, పచ్చళ్ళు అలా చేసి ఉంటారండి. ఒక్కసారి ఇలా పల్లీ పొడి వేసుకొని ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి వేగి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పల్లీ పొడిని ఉత్తిగా కూడా రైస్లో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, వంకాయ పల్లీ పొడి ఫ్రై అయితే తయారైపోయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.